విద్య, ఉద్యోగం, సామాజిక, రాజకీయ, ఆర్థిక రంగాలలో దళిత పీడిత ప్రజలకు సమాన హక్కులు కల్పించి వారి జీవితాల్లో వెలుగు నింపిన అంబేద్కర్ సామాజిక విప్లవకారుడని ఎస్సీ ఎస్టీ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పోతుల దుర్గారావు అన్నారు. శ్రీకాకుళం నగరం అంబేద్కర్ కూడలి అసోసియేషన్ అధ్యక్షులు గంజిఆర్ ఎజ్రా 68వ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన దుర్గారావు మాట్లాడుతూ, మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టి దళితులను బానిసలుగా చూసిన మనుధర్మాన్ని తగలబెట్టి స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావాన్ని పెంపొందించిన భారత రాజ్యాంగాన్ని అందించిన బాబాసాహెబ్ బాటలో ప్రయాణించి తోటివారిని సమానత్వంతో చూసే నవ సమాజ నిర్మాణానికి అంకితం కావాలన్నారు. అంటరానితనం, వివక్షలపై అలుపెరగని పోరాటం చేసిన గొప్ప యోధుడు అంబేద్కర్ అని అన్నారు. అసోసియేషన్ అధ్యక్షులు గంజియార్ ఎజ్రా, గౌరవ అధ్యక్షులు పిన్నింటి అప్పన్న మాట్లాడుతూ అంబేద్కర్ను యువత ఆదర్శంగా తీసుకొని మార్పు తీసుకురావాలని సూచించారు. దేశాభివృద్ధిలో అంబేద్కర్ పాత్ర విస్మరించలేనిదని అన్నారు. దేశానికి ఆయన చేసిన సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో మనమందరం పనిచేయడమే ఆ మహనీయుడికి మనమిచ్చే అసలైన నివాళి అని పేర్కొన్నారు.
మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఆశయాలతో అయితే భారత రాజ్యాంగాన్ని భారత ప్రజలకు అందజేశారో, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఆయన చేసినటువంటి కృషి, ఈరోజు ఆ బడుగు బలహీన వర్గాలు ఎంతవరకు ఆ హక్కుల్ని, ఆ ఫలితాలు అనుభవిస్తున్నారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ పాలకులు ఇప్పటికే 106 సార్లు దీన్ని సవరించారు. ఇప్పుడు బడుగుల్లో ఇంకా అభివృద్ధి అనేది కనిపించట్లేదు. బడుగుల్లో ఏదో సాధించేసామని గొప్పలు చెప్పుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళకి రావాల్సినటువంటి బడ్జెట్లో ఉన్నటువంటి వాటాను ఎస్సీ ఎస్టీ సప్లాన్ను వీళ్ళకి ఇచ్చినట్లుగా అయితే, బ్యాక్లాగ్ పోస్టులు, విద్యా అవకాశాలు ఎక్కువగా ఇచ్చినట్లుగా అయితే రాజ్యాంగం యొక్క ఫలాల్ని, అంబేద్కర్ ఆలోచన విధానం, ఆయన కలలుగన్న సమాజాన్ని బహుజనులకు అందించేటట్టుగా అవుతుంది. ఈ ప్రభుత్వాలు వాళ్ళకు అనుగుణంగా అవసరాన్ని బట్టి ఇప్పటికి 106 సార్లు సవరణ చేసుకున్నాయి. అయినప్పటికీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించి ఎన్నో హక్కుల్ని ఉల్లంఘిస్తూ రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ వారి యొక్క అవసరాలకు అనుగుణంగా మలుచుకుంటున్నారు. ఈరోజు మన రాష్ట్రంలో తీసుకున్నట్లయితే ఎన్నో బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, ఎన్నో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు, విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఎస్సీ కార్పొరేషన్ తక్షణమే నిధులు మంజూరు చేయాలి. ముందు ఎస్సీ ఎస్టీ సప్లాను, ఐటీడీఏ నిధులు ఎస్సీ ఎస్టీస్కి, బీసీ మైనారిటీస్కి నిధులు మంజూరు చేసి వెంటనే ఉపాధి పథకాలను గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టాలని కోరుతూ ఉన్నాము.